ఆపిద్దారా నెక్స్ట్ నుంచి ఇంట్లో వేసుకో ఓకే రోల్డ్ గోల్డ్ రోడ్డు మీద చేసుకున్నప్పుడే అనుకున్నా రాత్రి ఎప్పుడో పడిపోయినావాళ్ళు లేస్తున్నావు నాన్న తినేసి మళ్ళీ పడుకోలేదు కానీ లే లే తింటా ముందు ఫ్యాన్ ఉంది నేను ఆఫ్ చేయలేదురా నేనే ఫ్యూస్ తీసేసా దేనికి నాన్న అదే నా జీతం డెబ్భై వేలు నాన్నా అందులో ముప్పై వేలు నీకే ఖర్చు అవుతుంది నువ్వు జాబ్ చేసి సంపాదించే వరకు ఈవినింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకే నీ రూమ్ లో పవర్ ఉంటది అదే నాన్న అంటే నువ్వు తాగి అందరినీ తన్నుకుంటూ తిరుగుతుంటే కష్టంగా ఉంది నాన్న ఏమండి అస్సలు బాడీ ఎందుకు కొట్టాడో తెలుసా అమ్మా ఏ ఈ సీరియల్ యాక్టింగ్ అన్ని ఆపి త్వరగా స్నానం చెయ్యి నా వాటర్ కూడా కట్టు నాన్నా ఇది ఇల్లు హాస్టలా ఇల్లేరా ఇదిగో మే అమ్మా గుత్పట్ల ఏం జోక్ టూ మినిట్స్ టూ మినిట్స్ త్వరగా టిఫిన్ అయిపోతుంది అమ్మా ఈరోజు హాస్పిటల్కి నేను కొంచెం లేట్గా వస్తాను తమ్ముడమన కొట్టాడంట తాను కొంచెం సీరియస్గా ఉన్నారు వీడికి ఎన్సైలు చెప్పినా వెండి కదా తాగడం గొడవలు పెట్టుకోవడం అదే పని అయిపోయిందిరా వీడికి అదే షుగరా చెట్టు కూడా లేదా అమ్మా ఏమండి బిడ్డ ఆకలికి తట్టుకోలేడండి ఒక ఉప్మా పెసరట్టు పెడతానండి ప్లీజ్ అండి నువ్వు ఇలాగే యాక్టింగ్ చేస్తే రేపటి నుంచి నీకు కూడా ఒకే ఒక ఇడ్లీ పెట్టాల్సి వస్తుంది చేసుకో ప్లీజ్ ఆప్ రాను లో బిహేవ్ చేస్తున్నావు ఇప్పుడు నేనేం చేయాలి ఉద్యోగం చేయాలి దానికంటే ముందు బయటకెళ్ళి టిఫిన్ చేయాలి నా ఒక ఇడ్లీ కూడా తినలేదు ఉద్యోగం చేస్తేనే నాన్న ఇంట్లో ఉండమంటున్నారు రే డాక్టర్ వా రిపోర్టర్వా ఇడ్లీ తినేసి హాస్పిటల్కి వెళ్ళి నానా గూగుల్ పే చేస్తాను నీకేం కావాలో అలాగే ఎంత స్టైల్గా ఉంటాడు మావాడ పని పాట లేకపోయినా మర్చిపోయి రెండు సిగరెట్లు దాగేంత టెన్షన్ ఏమన్నా మా నాన్నే మంచి దగ్గర దగ్గర తీసుకెళ్లాలరా ఏ దెయ్యం పుట్టిన ఏదేదో మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు నన్ను ఉద్యోగం చేయమన్నట్టు సుదా ఏడా అదే కదా ఈ మధ్య పెద్ద బాగా లేజీ అయిపోయారు మా అవును మీ ఓడుగా అట్టే అడుగుతాడా మా నాన్న జాబ్ చేస్తావా పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు చిన్నప్పటి నుంచి ఏం జాబ్ యాడ్ అని చెప్పా అందుకని పెళ్లి చేసేస్తున్నా అరే మా నాన్న నాకు ఆప్షన్ ఇవ్వలేదురా ఇటుదా సీటుకి బోరేసి తట్టును యాడో వేకెన్సీ చూశాను మావా చివరి రోజుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఈ రోజు వ్యాక్సినేషన్ కదండి పిల్లలంతా చాలా డల్ గా ఉన్నారు ఫుడ్ ఇంటెక్ కూడా ఏం తీసుకోవట్లేదు చిత్ర వస్తుంది థ్యాంక్స్ అగేన్ చిత్ర నీ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది థ్యాంక్స్ దీనికి సిస్టర్ చనిపోతారని తెలిసిన పిల్లలు నవ్వుతున్నారు ఆ నవ్వు ముందు ఈ చెక్ చాలా చిన్నది వెళ్ళొస్తా సిస్టర్ గాడ్ బ్లెస్ మా ఏంటమ్మా ఏం మాట్లాడవు పొద్దున్న మీ నాన్నతో నేను వంట మనిషిని పెట్టుకుంటానంటే నీ చిన్న కొడుకుకి జాబ్ రాని తర్వాత పెట్టుకుంది కానీ అన్నారు నిజంగానా ఫీల్ ఏవో పర్వాలేదురా నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను పెట్టుకుంటాలే నీకు నేను ఉద్యోగం చేయడం ఇష్టమా అని అవునురా నువ్వు కూడా పొద్దున్నే లేచి నాన్నెలా అన్నా లాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా ఈ ముక్క ముందే చెప్పొచ్చు కదే చూడు రేపే ఏదైతే ఇదిగో ఈ సాఫ్ట్వేర్ అంటే కష్టం కానీ దేంట్లో దాంట్లో కొట్టేస్తలేముంది భయ్య ఆమెనే కంపెనీ సిఇఓ ఎలాగైనా ఇక్కడ జాబ్ కొట్టాలి భయ్యా గుడ్ మార్నింగ్ మేడం మార్నింగ్ ఎంత మంది వచ్చారు మొత్తం ఫార్టీ మెంబర్స్ వచ్చారండి అందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళు సిక్స్ మెంబర్స్ ఉన్నారు మేడం రికమెండెడ్ క్యాండిడేట్స్ అందరూ ముందుకు రండి రికమెండేషన్ లేదు ఏం లేదు జాబ్ కావాలంట జాబ్ దట్స్ ఆల్ గుడ్ నౌ ఆల్ ఆఫ్ యు గెట్ అవుట్ డాడీ రికమెండేషన్ మేడం గెట్ అవుట్ ఐ నో వాట్ ఐ యామ్ రికమెండేషన్ వర్క్ అవుట్ గాలే సెండ్ దెం ఇన్ వన్ బై వన్ షూర్ మేడం మే కమ్ ఇ మేడం ఐ మేడం హాయ్ సిటా థ్యాంక్ యూ మేడం ఫైల్ అవసరం లేదు సెల్స్ క్రీమ్ టు మీ ఈ క్రీమ్ నాకు అమ్మండి ఊరుకోండి మేడం మీ క్రీమ్ మీ కమ్మడం ఏంటి ఈ కంపెనీయే మీదైతే ఇది నీ సేల్స్ అబిలిటీని టెస్ట్ చేయడానికి ఓకే మేడం ఈ క్రీమ్ కొనుక్కోండి చాలా బాగుంటుంది హలో బాబు బాబు కదండి వాట్ ఎవర్ ఇది ఇంటింటికి తిరుగుతు అమ్మే సోప్స్ డిటర్జెంట్స్ కాదు నువ్వు ఓల్డ్ స్కూల్ మార్కెటింగ్ చేయడానికి ఇది నల్లగా అసహ్యంగా ఉన్న తెల్లగా చేస్తుందని మార్కెటింగ్ చేయాలి మేడం సార్ లాగా ఆలోచించడం తప్పు కదండి మనం టీవీ పెడితే చాలు నలుపు అంటే అసహ్యం తెలుపు అంటే అందం అని మన కాంపిటేటర్స్ చెవులు పగిలేలా అరుస్తూనే ఉంటారు మనం అదే అబద్ధం చెప్పాలా మన ప్రొడక్ట్స్ వాడితే తెల్లగా కాదు అందంగా మారతారని చెప్దాం మేడం స్టాప్ థింకింగ్ వైట్ లెట్స్ థింక్ బ్యూటిఫుల్ మేడం Superb! Amazing caption! Thank Genuinely. You, Thank you. I appreciate the way you think. Thank you, madam. And in a sales madam. team, look at sales head ga appointed. Madam, what you, madam. We have ISB candidates for that. Ni ISB candidates na chete e cream kon pichle po Madam, me cream disko na kada. Me the that. cash the, me the bill is the madam. Superb, Balu. That's the spirit. So, Balu, your salary will be 12 lakhs per annum. తెలుసు కాస్మెటిక్ కంపెనీ లో ఇలా లక్ష రూపాయలు రేపు నుంచి వంట మంచి పెట్టుకోవా జీతం నేను ఇస్తా చూసారా చెప్పానా ఎప్పటికైనా నా చిన్న కొడుకే నన్ను బాగా చూసుకుంటానని ఒకరు డాక్టరు ఇంకొకరు పోలీసు ఎవరిని వదిలించారు సారీ లేడా జాబ్కి లేదండి రెడీ అవుతున్నాడు సర్లే పనికి వెళ్తున్నాడుగా వాడుకు పదివేలు ఇవ్వు మొత్తం పట్టు తెచ్చుకున్నాడు నిన్నే తెచ్చుకున్నాడుగా డబ్బులు ఎక్కడవి ఎదరేంటి పద్మనాభం బాబు గారికి ఇవ్వాలమ్మా అని ఇచ్చి వెల్లారు వాటితో తెచ్చుకున్నాడు నన్ను ఒక మాట అడగాలిగా ఓ బాబు గారింటి నీరా నేనే నేను బాబు అంటే మన బాబు అనుకున్నాను ఆహా నా ఇన్నిళ్ళ సర్వీస్లో మీలాంటి దొంగల్ని నేను ఎప్పుడూ చూడలేదే ఆలస్యంగా వస్తున్నాడు నా బిడ్డ కొత్త బట్టల్లో బిడ్డ గెలిసి వస్తున్నాడు బాయ్ పేరెంట్ కొంచెం అన్నా బుద్ధి ఉందా నీకు ఆ ప్యాంట్ ఏంట్రా ముళ్ళ కోరడాతో కొమరం భీమిని కొట్టినప్పుడు కూడా ఇంత చిరగలేదు కదరా నాయనా నువ్వు తెచ్చుకుంటా చూడు వందకి రెండు మీటర్లు అది కొన్నప్పుడు బ్లూగా వాష్ చేసినప్పుడు స్కై బ్లూగా మారుతుంది ఆ మెటీరియల్ కాదు ఇది కొన్ని వందల మంది టెక్నీషియన్స్ అండ్ సమ్ డిజైనర్స్ దారం దారం పట్టుకుని డిజైన్ చేసిన మెటీరియల్ ఇది ఇట్స్ బ్రాండ్ బ్రాండెడ్ బాయ్ మామ్ ఈడు బాగుపడతాడంటావా మీరు చూస్తుండీ వాడి కింద వంద మంది పనిచేస్తారు తెలుసే ఈడు పని చేయడు వాళ్ళే పని చేయాలి

సారీ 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 లోడేట్ లెవల్ పెట్టు నేనా నే బె తి